నీ అమ్మ యో భగవాను యాడే మీ కింగు?
ఏమైందిరా ఇప్పుడు ఎందుకు ఇలా తొక్క తగిన పిల్ల పందులా అరస్తున్నావు పొద్దున్నే?
దో నువ్వు పందికిందని మాట మాకు చెప్తానా, ముందు నువ్వు పిలువు మీ కింగ్ని బయటికి. దీనికంతా ఆ మీ కింగే కారణం. నేను డైరెక్ట్ గా ఆయనతోనే తెలుసుకుంటా, పిలువు బయటికి.
రే వాడు అసలే లాస్ట్ వీడియో మీ రంగమ్మత ఫేక్స్ తగిలేసి బలవంతంగా వీడియోని డిలీట్ చేపించింది అని పిచ్చి కోపం మీద ఉన్నాడు. చంపినా చంపేతాడు నా మాట.
ఆయన పెద్ద ఓంకార అన్నయ్య, ఈయన మాట నేను వినాలి. ఎలా?
ఇప్పుడు అలాగే ఉంటదా?
నీ కర్మ, ఎవడు మాత్రం ఏం చేస్తాడు? పో పోయి మెట్టెట్లు తిని పో, నీ కొత్త ఏముంది?
నువ్వు గమ్మునే ఉండు. ఈసారి ఫుల్ ప్లానింగ్ తో వచ్చాను. నువ్వు గనక నాతో రాకపోతే నేను సచ్చి దయ్యమే పట్టుకుంటాను, నేను చెప్తున్నాను.
అమ్మాయి ఏం టార్చర్.
వచ్చి పదా వస్తాలే, బ్లాక్ మెయిలింగ్ నాకు కూడా.
లేవు బాగే, ఈసారి డిస్క్లైమర్ కూడా నేనే వేసుకుంటాను, నువ్వు గమ్మునే పక్కన కూర్చో.
రే రే అది కాదురా, కింగ్ లోపల ఆల్రెడీ ఒక వీడియో చేస్తున్నాడు రా, వాడికి ఒకసారి చెప్పి.
నువ్వు గమ్మునే ఉండు.
ఛే పిల్లనా బట్ట ఉండు, ముందు ప్రోమో అయింది, ఆ తర్వాత నువ్వేం కావాలో చెప్పుకో ఉండు. అమ్మయ్యా అయిపోయింది. రై పట్టుపల్లయ్యా, ఇంక నువ్వు నీ ప్రోమో వేసుకో పో.
ఇదో భయ ముందే చెప్తున్నాను, ఈ రోజు అడ్డమైన పనికి మాలిన వేషాలన్నీ వేసుకుంటూ reels పెడుతున్నాను, టార్చర్ పెడుతున్న పనికి మాలిన ఏదో వీడియోస్ ప్లే చేస్తున్నాను నేను. వీడియో చూసేసి అని గోల చేసే ముష్టి ఎదవలు ఎవరన్నా ఉంటే డిస్క్లైమర్ బాగా చదువుకుని సావండి. లేక మీరు కూడా ఆ రంగమతలాగా నిజాన్ని జీర్ణించుకోలేని అజీర్తి ఎదవలు అయితే
శంక నాకు పోండి పోండి.
ఇంకా అట్టంటోళ్ళు కాకుండా మిగిలిన కామన్ సెన్స్ ఉన్న మా కింగ్ గారి జాతి రత్నాలు హెడ్సెట్లు గట్రా ఏం అవసరం లేదు. సో ఫ్యామిలీతో అండ్ ఫుల్ వాల్యూమ్ తో రెడీ అయిపోండమ్మా. ఓకే, సో ఇంకెందుకు లేట్?
అయ్యా అయ్యా చాలా మందికి ఇష్టమైన పాట అయ్యా, నువ్వు నీ కీచుకొని తెచ్చుకొని దాన్ని చెడదబ్బో మాకు ప్లీజ్.
నువ్వు గమ్మునే ఉండు. So guys sit back, relax and enjoy. ఎలా చెప్తున్నాను?
నా కర్మ. So hello everyone, welcome back to our channel guys. నేను మీ King Chandrahas అండ్ ఈ రోజు మనం ఆడుకోబోతున్నా.
Hello hello, good morning. Yo king, నువ్వు వీడియో స్టార్ట్ చేయి.
ఈ వీడియో స్టార్ట్ చేయడం ఏందిరా, నేను ఆల్రెడీ వీడియో మధ్యలో ఉన్నాను రా.
ఓ అయితే మరీ మంచిది, వెరీ గుడ్. ఓకే, అయితే ఇక్కడ నుంచి నేను కంటిన్యూ చేస్తాను అనమాట. ఓకే
రే చూడు, చెడ్డ చిరాకులో ఉన్నా అసలే, నువ్వు ఇంకా ఇరిటేట్ చేయకు, దుబ్బే ఇక్కడ నుంచి.
యో నువ్వు అన్ని మాట్లాడినావంటే ఇదో కత్తి, ఇక్కడే సేగోసుకుని చచ్చిపోతా.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఎక్కడ బ్లాక్ మెయిల్ రా, చచ్చిపోతాను బ్లాక్ మెయిల్ చేస్తావేంద్రా? అరే అరే కింగో, ఈ పిచ్చిన బట్టన్ని మాట్లాడినరా అయ్యా ప్లీజ్. నీదేది మధ్యలో? ఈ అమ్మ వీడు సస్తే దెయ్యమే నన్నే పట్టుకుంటున్నా, బెదిరిస్తున్నాడు రా నన్ను, పనికి మాలి నా కొడుకు.
అమ్మాయి ఏం టార్చర్.
ఛీ సర్లే ఉండు. చెప్పరా డెప్పక, ఏంది నీ బాధ?
ప్రపంచం పనికి మాలిన Rotha reels ప్రపంచం.
ఏంది ఆ పతితి కబుర్లని చెప్పుకుంటూ అర్థం పర్థం లేకుండా స్లోమోలు వేసుకుని తిరుగుతూ అసలు ఎందుకు ఫేమస్ అవుతున్నారో వాళ్ళకే తెలియకుండా ఫేమస్ అయిపోతుంటారే, అదేనా?
నీకు తెలిసిన ఆ reels ప్రపంచం చాలా చిన్నది, అది నేను చూపిస్తాను నీకు ఈరోజు అసలైన టార్చర్ అంటే ఏందో.
వేరు.
ఓకే.
నిముడా నిముడా నిముడా, అరే కాచా కాచా చోటా చోటా నిముడా లాయిదో.
అరే లాయ్దో లాయ్దో లాయ్దో, అరే లాయ్దో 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 నీవు లాయ్దో.
ఏంట్రా అది?
కాదురా ఈ అమ్మ, ఎందుకు ఎందుకు చేస్తారా ఇట్లాంటివన్నీ ఇల్లు?
అందులో తప్పే ఉంది, అది ఆర్ట్.
ఇప్పుడు అర్థమవుతుంది నాకు బాలయ్య బాబు గారు అని ఎందుకు అరుస్తున్నారు. ఇట్లాంటి నా కొడుకులు నిమ్మకాయలు దొబ్బేసి ఒంటి మీద వేసుకున్న తర్వాత ఉంటే ఇంకా ఆయనకేం పిండిస్తారు పాపం వాళ్ళు, పనికి మాలిన జతవాళ్ళు అయినా.
ఓకే.
Relax king.
అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది.
ఇందాక మనం స్టార్టింగ్ లో చూసింది ఫ్యాషన్ డిపార్ట్మెంట్ అనమాట.
అయిందే, మళ్ళీ దీంట్లో డిపార్ట్మెంట్లు కూడా ఉన్నాయా?
ఎస్, ఇప్పుడు మనం ఇదే డిపార్ట్మెంట్ లో ఉండి ఇంకో వీడియో చూద్దాం. ఓకే.
రే ఏంది మళ్ళీ ఇంకోట?
ఈ డిపార్ట్మెంట్ లో ఇదే లాస్ట్ ఫీల్ అవ్వకు.
ఓకే సెకండ్ అండి.
కొంట పెడతా నా కొడుకుల్ని సక్కంగా బట్టలు వేసుకొని సామాన్ రాని కొంపల్లో వాళ్ళు బట్టలు కొనిస్తే ఈ నా కొండిగలు లైకుల కోసం రోడ్ల మీద గుడ్డలు ఇప్పేసి తిరుగుతున్నారు పనికి మాలిన చేతవాళ్ళు. సిగ్గు లేకపోతే సరే. ఎందుకు అది కూడా ఇస్తామని ఇంకా లైకులు వస్తాయి ఎడ్డి నా బట్టల్ని.
ఏమో మీరు గమ్మునే ఉండండి స్వామి, వాళ్ళు కానీ నిన్నారంటే నిజంగా అయిపోయినా అయిపోయేస్తారు లైకుల కోసం.
ఓకే ఓకే.
సరే కింగో, నీకు ఫుడ్ అంటే బాగా ఇష్టం కాబట్టి మనం ఇప్పుడు కొన్ని ఫుడ్ బ్లాగ్స్ చూద్దాం. ఓకే.
ఏంది 10 సెకండ్లో ఫుడ్ బ్లాగ్స్ కూడా చేస్తారా? ఒరే అమ్మా, ఇక్కడ ఈ నా బట్టలకి పనికి మాలిన వేషాలు వేయడానికి 1 సెకండ్ చాలు, అట్లాంటిది 10 సెకండ్లు అంటే
it's more than enough అండి.
సర్లే నా కర్మ.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఏంటి? ఏమైంది అల్లుడు?
కాదండి, అందరి కొంపల్లో స్టవ్వులు గిన్నెలు ఉంటాయి కదండి, అవేవి వాడరా?
దేనికండి వీళ్ళు?
మళ్ళీ ఈ దరిద్రానికి నువ్వు ఫుడ్ బ్లాగ్స్ అని పేరు పెట్టడం.
సరే సర్లే, ఓకే ఓకే, కాపాడుకు. ఇప్పుడు మనం ఇంకో ఫుడ్ బ్లాగ్ చూద్దాం.
చెప్పు చెప్పు తెగుదే ఏదైనా మాట్లాడావంటే.
ఓకే ఓకే, నువ్వు కోపడకు. మీ సబ్స్క్రైబర్స్ కి నీ ఎడిటింగ్ అంటే బాగా ఇష్టం కాబట్టి ఈసారి వాళ్ళ కోసం మనం విఎఫ్ఎక్స్ డిపార్ట్మెంట్ చూద్దాం. ఓకే.
ఏంది డైరెక్ట్ గా విఎఫ్ఎక్స్, ఎడిటింగ్ కూడా కాదు, విజువల్ ఎఫెక్ట్సే.
మరి ఏమనుకున్నావు?
6 అండి.
ఇది విఎఫ్ఎక్సా?
అంటే అది
ఏమెట్తో కొట్టాలరా నిన్ను? అయినా నిన్ను కాదులేరా. ఈ వీడియోస్ అన్నిటికీ 1 లక్ష వ్యూస్ ఉంటాయా కనీసం?
What are you talking? Lakh views ఏందయ్యా, లక్ష లైక్స్ ఉంటాయి ఆల్మోస్ట్.
నాకు ఇదే అర్థమై సావదురా. ఈ reels లో డిస్లైక్ అనే ఆప్షన్ లేక జనాలు లైక్ చేస్తున్నారు, లేక ఈ జనాలకి నిజంగానే ఈ రోతంతా నచ్చిస్తుందో నాకు అర్థమై సావడం లేదు. అందరూ కాదు కానీ చాలా వరకు ఏమి చేయకపోయినా అమ్మాయిలు అయితే చాలు అని నీలా లైకులు కొట్టే ఆకలి బ్యాచ్ అయితే నేను అర్థం చేసుకుంటాను రా.
మాలా
అవును, నువ్వు వచ్చి చూసినావు కదా 10 అమ్మాయిలకు నేను లైక్ కొడతా ఉంటే.
చరిత్ర అంటే మాది.
నేను మహా పతివ్రతని తెలుసా నీకు?
రే రే,
ఏది నోటికొస్తే అది మాట్లాడక ఎదవా.
అది ఆడవాళ్ళు అంటారా బుర్ర తక్కువ ఎదవా.
అయ్యా మగాళ్ళ మాత్రం పతివ్రతలు ఉండరా? నేను మగ పతివ్రతని.
రే ఈడ మగ పతివ్రత అంటారా ఈడ? ఆహా, ఎరా డెప్పకాయ్, నువ్వు వేసే పనికి వాళ్ళ పికప్ లైన్లకి మీ క్లాస్లో అమ్మాయిలు కనీసం ఆన్లైన్ క్లాసులు రావడానికి కూడా భయపడుతున్నారు. నువ్వు మగ పతివ్రతవా? అసలు నేను ఎలా కాదురా కర్ర ఇది.
ఏమో ఆగు, ఇదో ఈ రోజు కనుక నన్ను కొట్టావంటే ఇదో చూడు కత్తి, ఏడ పడితే ఆడ కోసేసుకుంటా ఎత్తరా నేను.
నిన్ను నువ్వు కొసేసుకుంటా బెదిరిస్తావేంట్రా? ఛీ, సర్లే ఏడు సావు.
ఇప్పుడు మనం కొందరు టాలెంటెడ్ పీపుల్ ని చూద్దాం. ఓకే,
ఏం చేస్తాం, సోడకు సస్తామా? పెట్టు.
ఏంట్రా అది?
రే పిచ్చినా బట్ట టాలెంట్ అన్నావు కదరా, ఆయన ఎవరు టవల్ కట్టుకుని ప్లగ్ లో వెళ్ళిపెట్టినట్టు పట్టు పేస్తున్నాడు.
వాళ్ళకదే టాలెంట్. ఏది నువ్వు ఆయనలో పట్టు ఊపు చూద్దాం.
పొట్ట ఏ పొట్టరా ఉంటే కదరా ఊపేదానికి.
ఉన్నా కూడా నువ్వు ఆయనలో ఊపలేవు.
అదే మ్యాజిక్.
ఇప్పుడు ఇంకోటి.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
ఇది మాత్రం కరెక్టరా. ఈ నా కొడుకు వీడియో చూసినప్పుడు నాకు కూడా అదే అనిపిస్తుంది, ఈడు ఎందుకు పుట్టాడా అని. ఛే, ఏందా మాటలు? లేకపోతే ఏంద్రా అసలు నేను నా బట్ట ఎందుకు ఆడేస్తున్నాడో ఆడికి కూడా తెలీదు. చిచ్చి. అవును, ఈ బేబీ గాడి గురించి నీకు తెలియదు కదా, వండు నీకు బాగా కాలే ఒక వీడియో చూపిస్తానుండు.
Okay bye.
మళ్ళీ కాల్ చేస్తా.
వద్దు, రేపు చెయ్యి.
రేపా? వద్దు, మళ్ళీ పోలీస్ కంప్లైంట్లు, పోలీసు వద్దు.
సచ్చినోడా, నేను చెప్పింది రేపు కాల్ చేయమనరా.
చాలా సెకలున్నారా నీలో.
ఏంది ఇది జోకా? రేపు అనేది జోకా? పనికి మాలిన నా కొడుకే కదా, అందుకే నా బట్టన్ తిట్టేది బోగాడు. మళ్ళీ ఇట్లాంటి చీప్ మెంటాలిటీ నా కొడుకులంతా ఇన్ఫ్లుయెన్సర్స్ అని ట్యాగ్ తగిలించుకొని తిరుగుతూ ఉంటారు బోకేదోళ్ళంతా.
ఓకే ఓకే, మీ ఇద్దరు సరే సరే, ఇద్దరు మంచి కోపం మీద ఉన్నారు కదా, ఇప్పుడు మనం కొన్ని జోక్స్ చూద్దాం. ఓకే,
ఏంది ఆ బకెట్ బాడుకోకడు జోకులేనా?
చిచ్చి, ఆ పనికి మళ్ళీ ఏదో జోకులని జుజ్జుబ్బి ఈడు కావాలంటే మీరే
చూడండి.
రే మామా, హ్యాపీ బర్త్డే రా. Thanks రా. పార్టీ కాంగ్రెస్ పార్టీ రా.
ఇది జోకా? దీనికి మేము నవ్వాలి.
ఏమో అవన్నీ కాదు, వాడు దాన్ని జోక్ అన్నాడు, ఇంకా నవ్వాలి. నవ్వు.
బలవంతం చేస్తావేంటి?
నిజానికి ఇవన్నీ ఆ పనికి మాలిన జబర్దస్త్ చేశారా. ఇవన్నీ నోటుకొచ్చింది ఏదో ఒకటి వాగడం, బ్యాక్గ్రౌండ్ లో ఆ నవ్వే మ్యూజిక్ వేసేసి అయిపోయింది ఇక నవ్వండి అని జనాల్ని బలవంతంగా నవ్వించడం. పనికి మాలిన దేశాలు ఇల్లు.
మిమ్మల్ని టచ్చర్ పెడతా అంటే ఎంత ఆనందంగా ఉందో నాకు. సర్లే, ఇప్పుడు మనం
చాలా పనికి మాలిన చదవా అడ్డమైన స్క్రాప్ అంతా తీసుకొచ్చి టార్చర్ పెడతాను నేను చూడండి ఇంకా.
అయ్యా ఎందుకు చూడవు? నువ్వు ఒక్కొక్క ఫిల్టర్ నవీన్ గడి గురించి, బకెట్ బాట్కో గాడి గురించి చెప్పాక, నేను వాళ్ళని అన్ఫాలో కొట్టాక నాకు కొన్ని నెలలుగా ఏదో కనపడతారా నాకు. ఏ ఇద్దరు గమ్మునే చూడండి, లేకపోతే కోసేసుకుంటా.
ఏంద్ర బాబ్జీ ఇదే? ఏంది టార్చర్ మనకే? నువ్వు వెళ్ళిపో అమ్మా.
మాట్లాడొద్దు,
గమ్మునే చూడండి.
DJ YNS Sandy. YNS Sandy.
ఏందిరా చండాలమా?
కర్మ పెద్దనాన్న, కర్మ.
అయ్య బాబాయ్, ఆపరా ఈ దరిద్రాన్ని. ఛీ, రే, ఏదిరా ఇది?
స్వచ్ఛమైన ప్రేమ, ఇష్క్, కాదల్, రెండు ప్రేమ పిచ్చుకలు చేసుకున్న అందమైన రీల్ అది.
ప్రేమ పిచ్చుకల పందికొక్కల పరికమాలు చేద్దాం, బుర్ర బుద్ధి ఉండదు ఎడ్డినా పట్టలకి. రే రే రే, ఎందుకు అలా తిడుతున్నావు? ఎందుకంటే ఈ భూమి మీద ఇంకెక్కడ నీళ్ళే లేనట్టు ఆ పిల్ల నోట్లో నుంచి కారి నీళ్ళు తాగుతున్నాడంట. మళ్ళీ ఆ దరిద్రాన్ని వీడియోలు తీయడం, దానికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసి reels లో పెట్టడం, ఇంకా అట్లాంటి పరంపోక reels కి ఈ పిల్ల నా బట్ట ప్రేమ అని పేరు పెట్టడం.
రోతనా కొడుకు.
సిగ్గుండాలరా నీకు.
నేను ఎటకారంగా అన్నా సామే. సర్లే, ఇప్పుడు మనం ఏం చేయాలంటే
ఇసుక అమ్ముకోవాలి, ఇసుక అమ్ముకోవాలి.
భగవాను గమనే ఉండు. మనం ఇప్పుడు నెక్స్ట్ వీడియో చూడాలి.
ఒరే ఒరే ఒరే, ఇక నా వల్ల కాదురా అయ్యా. అయినా కావాలని పగబట్టి ఇలా
బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
అయ్యో, ఇంకా అసలైన స్క్రాప్ బుడ్డు, ప్రేమ, ఇషా, ఇంకా కుక్క ఫిల్టర్ 2.0, ఇంకా చాలా మంది ఉన్నారయ్యా.
అయితే వెళ్ళి అదే
అందరినీ కట్టకట్టుకుని అరన దూకి సావు మనం. రే బాగ్య, నువ్వు గమనే ఉండు. అయినా ఉండు, ఏంట్రా గమనే ఉండేది? పోనీళ్ళు ఏం చూస్తాంటే వాడు సస్తాన్ని బెదిరించి మనల్ని చంపేస్తున్నారు దాని నుంచి. పిల్ల నా బట్ట కోసుకోరా, కోసుకోరా నా కొడక, కోసుకోరా నువ్వు.
అంటే అది
రే రే అజాము రే, నా వల్ల కాదురా ఇంకా రే.
ఆ ఎని నేను ఒప్పుకోను, చూడాల్సిందే.
సరే సరే రే పిల్లపుచ్చుకాయ, కావాలంటే ఈ సిరీస్ కి రెస్పాన్స్ బాగా వస్తే 2. చేద్దాంలే, కానీ ఆ కత్తిలో ఒకసారి యాపిల్ కోసుకోవాలి.
అబ్బా,
కత్తిచ్చిన నెక్స్ట్ మినిట్ నువ్వు నన్ను చెట్టు కట్టేసి ఈయన వాత పెట్టేసి నా మీద పగ తెచ్చుకుందాం అనుకుంటున్నారు కదా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
నేను ఇక్కడ నుంచి మా కొంపలోకి పోయి తలిపేసుకునే దాకా ఈ కత్తి నా దగ్గరే ఉంటది. వెనకాల వచ్చారంటే కూర్చేసుకుంటా చెప్తాను.
అమ్మాయి ఏం టార్చర్.
అట్లా మేము వేడే చేస్తాంలే, కానీ నువ్వు పో, పనికి మనం చేద్దామా. చే ప్రతి బ్లాక్ మెయిల్ చేసేటాడే. So that's all for today guys, hope you enjoy the video. And last వీడియోలో నేను అడిగిన క్వశ్చన్స్ ని రంగమాత జీర్ణించుకోలేకపోయిందంట. అసలు ఆ ఏ లెవెల్లో ఈగో హట్ అయిందంటే మేడం గారు వీడియోనే కాదంట, ఏకంగా నా ఛానల్ నే లేపేమని పంపించిందంట ఆ ఎంసీఎన్ వాళ్ళని.
మేలో పుట్టిన నత్త
2 days continuous fight తర్వాత ఉన్న సెకండ్ కూడా తీయించేసి వీడియోని డిలీట్ చేసేలా చేశారు. కానీ అదే వీడియోని మళ్ళీ ఇన్స్టాగ్రామ్ లో అప్లోడ్ చేశాను. ఇంకా చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే మన కమ్యూనిటీ పేజ్ లో దాని లింక్ ఉంది, వెళ్ళి దాన్ని చూసి దానిలో నేను తప్పుగా ఏం మాట్లాడానో కొంచెం కమెంట్ చేయండి అమ్మా, నాకు తెలుసుకోవాలనుంది. అండ్ ఆ లింక్స్ నాకు మీరు తప్ప ఇంకా ఏ సపోర్ట్ లేదు కాబట్టి, మనకి ఇక్కడ తప్ప ఇంకెక్కడ టచ్ లేదు కాబట్టి ఇలాంటి పీత బుర్ర రోతగాళ్ళంతా ఇలా ఎగిరి ఎగిరి పడుతున్నారు డార్లింగ్స్. సో my dear జాతి రత్నాలు, నేను కింద ఇన్స్టా ఐడి ఇస్తున్నాను అనమాట, అక్కడ దాన్ని ఫాలో అయిపోండి. ఫేస్ రివీల్ ఫేస్ రివీల్ అంటున్నారు కదా, అక్కడైతే మీకు నేను ఎలా ఉంటానో కూడా తెలిసిపోతుంది అనమాట, ఎందుకంటే డిపి నాదే ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే ఒకవేళ రేపు ఇలాంటి పనికి మనల్ని ఏదో రాత్రికి రాత్రి 3 స్ట్రైక్లు వేసి ఛానల్ ని లేపేసినా, లేక ఈ యూట్యూబ్ లో గ్లిచెస్ వల్ల మీకు ఇలా కొత్త వీడియో నోటిఫికేషన్ రాకపోయినా ఇన్స్టాలో దాని నోటిఫికేషన్ మాత్రం మీకు పక్కా వస్తుంది. సో మనం అంతా అక్కడ కూడా కనెక్టెడ్ లో ఉంటే మన బాండ్ ఇంకా బలంగా ఉంటుంది అనమాట. ఓకే, అండ్ అలాగే ఈ రీల్ సిరీస్ కి 2.0 కూడా చేద్దాం అనుకుంటున్నాను. సో ఇన్స్టాలో మంచి మంచి రోస్ట్ చేయదగ్గ reels ఏమన్నా కనపడితే నాకు ఇన్స్టాలో డిఎం చేయండి. ఓకే, అండ్ నా గురించి మీకు తెలిసిందే కదా, నేను ప్రతి ఒక్క డిఎం ని చూస్తాను. ఓకే, అండ్ ఇప్పుడు నా ఫేవరెట్ చేసిన మీ క్రియేటివ్ కమెంట్స్ చదివే టైం అనమాట. ఓకే.
సో గైస్, లాస్ట్ వీడియో నుంచి ఈ వీడియోకి వచ్చిన కమెంట్స్ లో నాకు బాగా నచ్చిన క్రియేటివ్ కమెంట్స్ లోని టాప్ 3 కమెంట్స్ లోని ఫస్ట్ the Chandini పుచ్చకాయల అంట. అన్నా, లాస్ట్ 4 మంత్స్ నుంచి నేను మాత్రమే నీ వీడియోస్ చూసి నవ్వుకునేదాన్ని, ఇప్పుడు నీ కోడలు కూడా జాయిన్ అయింది నాతో నవ్వడానికి, thank you. అయ్యా చాందిని గారు, that means a lot అండి. కోడలు పిల్లలు అడిగా అని చెప్పండి. ఓకే, నిజంగా చాలా బాగా అనిపిస్తుంది అబ్బా ఇలాగా ఫ్యామిలీలా కలిపేసుకుంటారని మీరు. Thanks lot for your love and support. And ఇక రెండోది వరచ్ లక్కీ అంట. హాయ్ బ్రదర్, మా అన్న ఈ మధ్య చనిపోయారు, మీ వీడియోస్ చూస్తుంటే మా అన్ననే నన్ను నవ్విస్తున్నట్లు అనిపిస్తుంది. హ్యాపీ రక్షాబంధన్ అన్న in advance. Thanks a lot Lucky, and stay strong, and that means a lot actually. నేను ప్రమోట్ చేస్తున్నాను లక్కీ, ఆ నీ స్మైల్ని అలాగే కంటిన్యూ అయ్యేలాగా నేను చూసుకుంటాను. Okay, love you. And ఇక మూడోది పోలూరు విక్టర్ అంట. ఏమోలే జస్ట్ ఒకసారి చూద్దాం అనుకున్నా కానీ ఫస్ట్ ఒక్క వీడియో చూసిన, అది చూసిన పాపానికి నీ వీడియోస్ మొత్తం చూసేంత వరకు వదలలేదు నా డార్లింగ్. ఏం చేసావు అబ్బబ్బబ్బబ్బబ్బా అంట. Thank you, thank you, thanks a lot Victor, that means a lot. Darlings, నా దగ్గర ఉన్నదంతా మీరు ఇచ్చే ఈ అద్భుతమైన సపోర్ట్ మాత్రమే. సో మర్చిపోకుండా ఇన్స్టాలో ఫాలో అవ్వండి. అండ్ ఒక 6 అవర్స్ లోనే 14,000 వ్యూస్ తో పాటు 2.5K likes తో మంచి రీచ్ వచ్చిన వీడియోని కావాలని ఫేక్ స్ట్రైకేజ్ డిలీట్ చేసేయడం వల్ల ఇప్పుడు ఎన్ని లైక్స్ అడగాలో నాకు తెలియడం లేదు. చూద్దాం, అడగకుండా మీరే నాకు ఎన్ని లైక్స్ ఇస్తారు ఈ వీడియోకి. మీ ఇష్టం డార్లింగ్, చూద్దాం ఈ వీడియోకి ఎన్ని లైక్స్ వస్తాయో. అండ్ ఇకపోతే మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్న మహోన్నత వ్యక్తులకి
దుబాయ్ సేట్ మీకు దండం పెడుతుందయ్యా.
అదే స్మెల్ మెయింటైన్ చేసుకుంటూ మా సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న గంటని, ఆ కింద ఉన్న ఇన్స్టా లింక్ని,
ఇంకెన్నే నా ఆస్తి కూడా రాసిచ్చేస్తా.
ఇదే లాస్ట్ సార్. సరే సరే, ఓకే ఓకే, వాటన్నింటిని కొట్టేసి మన ఛానల్లోని మిగతా వీడియోస్ ని ఎంజాయ్ చేస్తూ ఉండండి. నేను మీరు ఇచ్చే మీ బ్యూటిఫుల్ స్మైల్స్ కోసం, మీ లవ్లీ అండ్ క్రియేటివ్ కమెంట్స్ కోసం కొత్త వీడియో రెడీ చేసి త్వరలోనే మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను అనమాట. And until then have a nice day, bye.
అయినా ఒరే కింగ్, ఆ బుడ్డాడు కోసేసుకుంటా అంటే మనం ఎందుకు రావాడిని ఏం చేయలేదు?
ఇరిటేట్ చేసినా ఆ బుడ్డాడంటే మన ఇద్దరికి ఇష్టమే అని డకాయిట్ నా కొడుకు తెలుసు, అందుకే ఈ డ్రామాలన్నీ.
పరమ దుర్మార్గుడు సార్ వీడు.
సర్లే కానీ మీ పెద్దనాయన ఎవరో వస్తారన్నా ఇంకా రాలేదా?
అవును రే, ఆయన నాలా కాదు జైలు నుంచి వస్తున్నాడు. నీకు అసలే నోటుదూలు ఎక్కువ, కథలు పడకుండా చక్కగా ఉండు. ఆయనతో చంపేలా చంపేస్తాడు.
చంపేస్తాడు, ఊరికి ఎందుకు చంపేస్తారండి? ఏ టైంలో ఎవడా?
ఒరే ఆయన ఎవరా, జాగ్రత్తగా మాట్లాడరా అయ్యా ప్లీజ్.
బొక్కలే ఎంతమందిని చేసాం.